Hi, welcome to Telangana exams YouTube channel. ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ కూడా దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి. మీరు ఎక్కువ మంది లైక్ చేయడం వల్ల మిగతా వాళ్ళకు కూడా ఎక్కువ మందికి యూట్యూబ్ వాళ్ళు ఫార్వర్డ్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇవాళ మనము బడుగు బలహీన వర్గాలకు సంక్షేమానికి సంబంధించినటువంటి ఎంసీక్యూస్ని చెప్పుకుందాము. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది సోషియాలజీలో కవర్ అవుతాయి. తర్వాత మీకు ప్రతి వాళ్ళకి గ్రూప్ వన్ నుంచి గ్రూప్ ఫోర్ దాకా కూడా ప్రతి వాళ్ళకి వీఆర్ఓలు కానీ ఏ ఏ పోస్టులకైనా సరే లెవెన్త్ టెన్త్ ఐటమ్గా ఉన్నది. దాదాపు టెన్త్ లెవెన్త్ ఐటమ్గానే ఉంటుంది ఇది. అంటే ప్రభుత్వ సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి బడుగు బలహీన వర్గాలు, ప్రభుత్వ సంక్షేమ విధానాలు, ప్రభుత్వ విధానాలని ఆ టాపిక్ కింద ఇస్తారు. కాబట్టి ఇది కంపల్సరీగా ఇలాంటి వీడియోలు నేను మరిన్ని ఇస్తాను. మీరు ఎక్కువ మంది చూసి ఎక్కువ మంది లైక్ చేస్తుంటే ఓహో ఇవి ఎక్కువ మంది లైక్ చేస్తున్నారు కాబట్టి దీన్ని నేను ఇవ్వాలి అని చెప్పేసి నేను కూడా అనుకుంటా. కాబట్టి ఇది లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు మీరు ప్రతి వాళ్ళు కూడా. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. రాజ్యాంగ నిబంధనలు అంశాలను జతపరచండి. A three thirty, three thirty two, three thirty eight, three forty one. Schedule కులాలు తెగలకు శాసనసభలో రిజర్వేషన్లు, షెడ్యూల్ తె కులాలు తెగలకు లోక్సభలో రిజర్వేషన్లు, రాష్ట్రపతి షెడ్యూల్ కులాలను గుర్తించడము, షెడ్యూల్ కులాలు తెగల కోసం ప్రత్యేక అధికారి నియామకము. దీనికి సంబంధించినటువంటిది ఆన్సర్ ఏంటి అంటే ఏ అనేది కరెక్ట్ అనమాట. A two, B one, C four, D three. అంటే ఏ ఏ టూ అంటే మూడు వందల ముప్పై రా అధికరణం ఏం చెప్తుందంటే మూడు వందల ముప్పై షెడ్యూల్ కులాలు తెగలకు లోక్సభలో రిజర్వేషన్లకు సంబంధించినటువంటి అంశాన్ని మూడు వందల ముప్పై త్రీ థర్టీ చెప్తుందనమాట. ఇక బి వన్ అంటే త్రీ థర్టీ టూ షెడ్యూల్ కులాలు తెగలకు శాసనసభలో రిజర్వేషన్లు ఉంటాయి. ఆ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి శాసనసభలో, అది లోక్సభలో రిజర్వేషన్లకేమో త్రీ థర్టీ, శాసనసభలో అసెంబ్లీలో రిజర్వేషన్లకేమో త్రీ థర్టీ టూ అనేది ఉన్నదనమాట. ఇక C C four three thirty eight దేనికి ఉంది అంటే షెడ్యూల్ కులాలు తెగల కోసము ప్రత్యేక అధికారి నియామకానికి సంబంధించింది త్రీ థర్టీ ఎయిట్ అనేది చెప్తుంది. ఈ త్రీ ఫార్టీ వన్ దేనికి చెప్తుంది అంటే త్రీ ఫార్టీ వన్ అంటే డి డి త్రీ అంటే రాష్ట్రపతి షెడ్యూల్ కులాన్ని గుర్తించే దానికి సంబంధించినటువంటి అంశాన్ని త్రీ ఫార్టీ వన్ చెప్తుందన్నమాట. Articles three thirty, three thirty two ఏం చెప్తాయంటే పార్లమెంటు రాష్ట్ర విధానసభల్లో షెడ్యూల్ కులాలు షెడ్యూల్ తెగల వారికి సీట్లు కొన్ని సీట్లు అనేవి కేటాయించడము. ఇక రాజ్యాంగంలోని తొమ్మిది, తొమ్మిది ఏ భాగాల్లోని ఉన్నటువంటి గ్రామ పంచాయతీ మున్సిపాలిటీల్లో సభ్యుల ఎన్నికకు కూడా షెడ్యూల్ కులాలు తెగల వారికి ప్రతి గ్రామ పంచాయతీ మున్సిపాలిటీలో కూడా వారి జనాభాను బట్టి సీట్లను రిజర్వ్ చేయాలని చెప్పేసి ఇది ఆర్టికల్ చెప్తుందనమాట. ఇంకా నెక్స్ట్ త్రీ థర్టీ ఎయిట్ ఏం చెప్తుందంటే షెడ్యూల్ కులాలు షెడ్యూల్ తెగల జాతీయ కమిషన్ ప్రకారము వారి పరిరక్షణకు అన్ని విషయాలు పరీక్షించి పర్యవేక్షించడము, అలాగే ప్రత్యేక ఫిర్యాదులను విచారించడము, వారి సామాజిక ఆర్థిక వృద్ధికి తదితర ప్రణాళికల్లో పాల్గొ ప్రక్రియలో పాల్గొని సలహాలు ఇవ్వడం అనేది త్రీ థర్టీ ఎయిట్ కింద చెప్తుందనమాట. ఇంకా Three thirty four three thirty four ఏం చెప్తున్నా three thirty four three forty one ఏం చెప్తుందంటే రాష్ట్రపతి ఆయా రాష్ట్రాల గవర్నర్లను సంప్రదించిన తర్వాతే ఎస్సీల నిర్వచనాన్ని నోటిఫికేషన్ ద్వారా తెలుపుతారు. రాష్ట్రపతి నోటిఫికేషన్ అనుసరించి రాష్ట్రపతి నోటిఫికేషన్ అనుసరించి పార్లమెంటు చట్టాలను చేస్తుంది. ఈ చట్టాలపై కోర్టులో సవాలు చేయడానికి వీలు లేదనమాట. ఇది రాష్ట్రపతికి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా త్రీ ఫార్టీ వన్లో ఉన్నాయన్నమాట. ఇంకా త్రీ ఫార్టీ టూ ఏం చెప్తుందంటే రాష్ట్రపతి ఆయా రాష్ట్రాల గవర్నర్లను సంప్రదించి ఎస్టీలు, అదేమో త్రీ ఫార్టీ వన్ ఏమో ఎస్సీల సంబంధించినటువంటి నిర్వచనాన్ని ఇస్తుంది, రాష్ట్రపతి ఇస్తారు. తర్వాత ఇక్కడ త్రీ ఫార్టీ టూ ఏమో ఎస్టీలకు సంబంధించినటువంటి నిర్వచనాన్ని నోటిఫికేషన్ ద్వారా తెలుపుతారన్నమాట. అంటే కొత్తగా గుర్తించి గుర్తింపాలు ఎవరైనా ఎస్టీలు కానీ గుర్తించాల్సి వస్తే త్రీ ఫార్టీ టూ కింద గుర్తించి దాని నోటిఫికేషన్ అనేది రాష్ట్రపతి ఇస్తారన్నమాట. దీన్ని బట్టి పార్లమెంటు చట్టాలు చేస్తుంది. ఈ చట్టాలపై కోర్టులో సవాల్ చేయడానికి ఎట్టి పరిస్థితుల్లో వీలు లేదనమాట. ఇది త్రీ ఫార్టీ టూ కింద ఎస్టీలకి, త్రీ ఫార్టీ వన్ కింద ఎస్సీలకి రాష్ట్రపతికి ఉన్నటువంటి అధికారాలు. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్, సరికాని అంశాన్ని గుర్తించండి. భారతదేశంలో కేంద్ర ప్రభుత్వ స్థాయిలో సాంఘిక సంక్షేమ వ్యవహారాలను సా సామాజిక న్యాయము సాధికారిక మంత్రిత్వ శాఖ నిర్వహిస్తోంది. బి సామాజిక న్యాయము సాధికార మంత్రిత్వ శాఖ పరిధిలో షెడ్యూల్ కులాలు ఇతర వెనుకబడిన తరగతులు కొనసాగుతున్నాయి. సి సామాజిక న్యాయము సాధికారత మంత్రిత్వ శాఖ పేరును పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ప్రతిపాదించారు. డి సామాజిక న్యాయము సాధి సాధికారత మంత్రిత్వ శాఖ సాంఘిక సంక్షేమానికి ప్రధాన ఆధారంగా కొనసాగుతోంది. ఈ అన్ని అంకెల సంఖ్యలే కాదండి, ఇట్లాంటివి కూడా అడుగుతాడు కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి ఈ విషయాలలో కూడా. ఇది దీంట్లో ఎక్కడ కూడా ఇంకా అంకెల సంఖ్యలు రాలి, ఒక చోట తప్పించి మిగతా అంతా నిర్వచనాలకి వాటికి సంబంధించి వచ్చింది కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు థీరీని చదివేటప్పుడు జాగ్రత్తగా ఉండకపోతే ఇలాంటి మిస్ అయ్యే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇది సి అనేది తప్పనమాట. సామాజిక న్యాయం సాధిక సాధికారత మంత్రిత్వ శాఖ పేరును పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ప్రతిపాదించారని అని చెప్పేది తప్పనమాట. అంటే సామాజిక న్యాయం సాధికారిత మంత్రిత్వ శాఖ పేరును మే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ప్రతిపాదించారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మేలో ప్రతిపాదించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అక్టోబర్లో గిరిజనాభివృద్ధి విభాగాన్ని వేరు చేసే వేరు చేసి గిరిజన సంక్షేమ శాఖను ఏర్పాటు చేశారు. ఎప్పుడు ఇది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అక్టోబర్లో గిరిజనాభివృద్ధి శాఖ న్యాయ సామాజిక న్యాయం సాధికారిత మంత్రిత్వ శాఖ నుంచి విడిపోయిందనమాట. నెక్స్ట్ అందులో విలీనం చేశారు. అంతకుముందు పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరులో సంక్షేమ మంత్రి ఇవన్నీ కలిపి సంక్షేమ మంత్రిత్వ శాఖ అని ఉండేది. దాని నుంచి మహిళా సంక్షేమ శాఖను సంక్షేమ మంత్రిత్వ శాఖను వేరు చేశారన్నమాట. ఇది ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరులో మహిళా సంక్షేమ శాఖ అనేది ఏర్పడింది, సంక్షేమ మంత్రిత్వ శాఖ నుంచి విడిపోయింది. ఇక పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో సంక్షేమ మంత్రిత్వ శాఖను సామాజిక న్యాయము సాధికారిత మంత్రిత్వ శాఖ అని పేరు మార్చారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల రెండు వేల పన్నెండు మే పన్నెండు నాడు రెండు వేల పన్నెండు మే పన్నెండు నాడు ఇదే సామాజిక న్యాయం సాధికారిత మంత్రిత్వ శాఖ నుంచి దివ్యాంగుల సంక్షేమ శాఖ కూడా విడిపోయిందనమాట. అంటే ఒక్కరి దగ్గర క్లబ్గా ఉండటం వల్ల విధానాల పరమైనటువంటి ఆయా వర్గాల వారికి న్యాయం చేయడం కష్టమవుతుందన్న ఉద్దేశంతో అలా మార్చుకుంటూ వచ్చారనమాట. ఇక నెక్స్ట్ క్వశ్చన్, ఈ కింది ప్రకటనలు పరిశీలించి వాటిలో ఏవి సరైనవో గుర్తించండి. ఏ భారత రాజ్యాంగంలో నిబంధన మూడు వందల నలభై రెండులో ఒక సామాజిక సమూహాన్ని షెడ్యూలు తెగగా గుర్తించడానికి పాటించే క్రమపద్ధతిని వివరించారు. బి భారత రాజ్యాంగంలోని నిబంధన ఎనిమిది వందల అరవై ఆరులో షెడ్యూలు తెగ అనే పదాన్ని నిర్వచించారు. సి భారత రాజ్యాంగం నిబంధన లోని నిబంధన రెండు వందల నలభై నాలుగులో పేర్కొన్న ఆరో షెడ్యూల్ ప్రకారం అస్సోం, మేఘాలయ, రాజ మిజోరం, మణిపూర్ రాష్ట్రాల్లోని గిరిజన ప్రాంత రాష్ట్రాల్లో గిరిజన ప్రాంతాల పాలన కొనసాగుతుంది. ఇది మూడు ఉన్నాయి దీంట్లో. ఇందులో ఏది తప్పు అంటే ఏవి సరైనవి అంటే A B A B A correct B అని మొత్తం ఆప్షన్స్ ఇచ్చిన తర్వాత ఏబి కరెక్ట్ సి అనేది రాంగ్ అనమాట. సి అంటే రెండు వందల నలభై ఐదు ప్రకారం గిరిజన ప్రాంతాల్లో గిరిజన ప్రాంతాల వాళ్ళ పాలనే కొనసాగాలని చెప్పేసి ఇక్కడ లేదు అనమాట. ఆర్టికల్ టూ ఫార్టీ ఫోర్లో ఐదో షెడ్యూల్లో ఉన్నటువంటి ఒకటో నిబంధన అస్సోము, మేఘాలయ, మిజోరం, త్రిపుర రాష్ట్రాలు కాకుండా మిగతా రాష్ట్రాల్లోని షెడ్యూల్ తెగలు, షెడ్యూల్ ప్రాంతాల పరిపాలన నియంత్రణకు వర్తిస్తుంది. ఇక article one one sixty four one nine దేనికి వర్తిస్తుందంటే బీహారు, మధ్యప్రదేశ్, ఒడిశాలో గిరిజన మంత్రిత్వ శాఖలను నిర్వహించాలి. తర్వాత ఆర్టికల్ త్రీ సెవెంటీ వన్ ఏం ఏం చెప్తుందంటే ఈశాన్య రాష్ట్రాలు సిక్కింకు ప్రత్యేక నిబంధనలు ఏర్పాటుకు సంబంధించిన, అంటే మొత్తం పరిపాలన ఏదైతే అగలం కాకుండా దాదాపు ఆ వాళ్ళే ఉంటారు అక్కడ. అది నెక్స్ట్ క్వశ్చన్, మాధ్యమిక, ఉన్నత, సెకండరీ పాఠశాల, కళాశాల, యూనివర్సిటీల్లో చదివే విద్యార్థులకు హాస్టల్ను నిర్మించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రారంభించినటువంటి పథకం ఏది? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఛాత్రావాస్ యోజన, బాలగంగాధర్ తిలక్ ఛాత్రావాస్ యోజన, బాబు జగ్జీవన్ రామ్ ఛాత్రావాస్ యోజన, ఛత్రపతి సాహు మహారాజ్ ఛాత్రావాస్ యోజన. వీటిలో ఏది కరెక్ట్ అంటే ఇది బాబు జగ్జీవన్ రామ్ ఛాత్రావాస్ యోజన అనేది కరెక్ట్ అనమాట. ఎవరికి సంబంధించింది ఇది? మాధ్యమిక, ఉన్నత, సెకండరీ పాఠశాలలు, కాలేజీలు, యూనివర్సిటీల్లో చదివే విద్యార్థులకు హాస్టళ్లు నిర్మించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రారంభించినటువంటి పథకము బాబు జగ్జీవన్ రామ్ ఛాత్రావాస్ యోజన అనమాట. ఇందులో షెడ్యూల్ కులాల ఎస్సీ విద్యార్థులకు నాణ్యమైనటువంటి విద్యను పొందేందుకు వీలు వీలు కల్పించేటువంటి మరియు ప్రోత్సహించే మార్గాల్లో హాస్టల్ నిర్మాణం అనేది ఈ పథకం ద్వారా ఈ పథకం కింద నిర్మిస్తారన్నమాట. దేశంలోని గ్రామీణ మరియు మారుమూరు ప్రాంతాల నుండి వచ్చినటువంటి విద్యార్థులకు ఇలాంటి హాస్టళ్లు ఎంతో ప్రయోజనకరంగా ఉంటాయి. మూడో పంచవర్ష ప్రణాళిక అంటే పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి అరవై ఆరు మధ్యలో ఎస్సీ బాలికల వసతి గృహాల నిర్మాణ పథకం అమల్లో ఉండగా బాలుర కోసము పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై సంవత్సరం నుంచి ఇది అమల్లోకి తీసుకొచ్చారు. అయితే బాలికల హాస్టళ్ల కోసం కేంద్రము వంద శాతం సహాయం అనేది అందిస్తుంది. అంటే మొత్తం కన్స్ట్రక్షన్, మొత్తం హాస్టల్ కన్స్ట్రక్షన్ అంతా కూడా కేంద్ర ప్రభుత్వమే భరిస్తుంది. బాయ్స్ హాస్టల్కి వచ్చేసరికి కేంద్రం ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తే రాష్ట్రాలు ఫిఫ్టీ పర్సెంట్ భరించాలి. అయితే కేంద్రపాలిత ప్రాంతాల్లో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కేంద్రమే సహాయం చేస్తుంది అనమాట. ఇది బాబు జగ్జీవన్ రామ్ ఛాత్రావాస్ యోజన మాధ్యమిక, ఉన్నత, సెకండరీ హై స్కూల్స్, కళాశాలలు, యూనివర్సిటీలకు సంబంధించి చదివేటువంటి విద్యార్థులకు హాస్టల్ నిర్మించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రారంభించినటువంటి పథకం ఇది. Next, Jeevan Dhara foundation two thousand ఎక్కువ సంబంధించి సరైన అంశం ఏది? ఏ దళితులు, వితంతువులు, నిరుద్యోగులు, వెనుకబడిన తరగతులు, అసంఘటిత రంగంలోని కార్మికుల సంక్షేమం, అంబేద్కర్ ఆశయాల సాధన కోసం ముంబై కేంద్రంగా పనిచేసినటువంటి స్వచ్ఛంద సంస్థ. బి దళితులు, ఆదివాసీలు, గిరిజనులు, అణగారిన వర్గాల కోసం అంబేద్కర్ ఆశయాల సాధన కోసం ఢిల్లీ కేంద్రంగా పనిచేసినటువంటి సంస్థ. తర్వాత సి ఇది మా మహాత్మా గాంధీ ఆశయాల సాధన కోసం అహ్మదాబాద్ కేంద్రంగా పనిచేసినటువంటి స్వచ్ఛంద సంస్థ. డి దళితులు, మైనారిటీలు, బాలలు, ట్రాన్స్జెండర్ల సంక్షేమం కోసం జ్యోతిరావు పూలే ఆశయాల సాధన కోసం పూనా కేంద్రంగా పనిచేసినటువంటి స్వచ్ఛంద సంస్థ. ఇవి నాలుగు ఆప్షన్స్ ఇచ్చారు. దీంట్లో ఇది ఏది కరెక్ట్ అయ్యా అంటే ఏ కరెక్ట్ అనమాట. దళితులు, వితంతువులు, నిరుద్యోగులు, వెనుకబడిన తరగతులు, అసంఘటిత రంగంలో ఉన్నటువంటి కార్మికులకు సంఘ సంక్షేమానికి అంబేద్కర్ ఆశయాల సాధన కోసం ముంబై కేంద్రంగా పనిచేసినటువంటి స్వచ్ఛంద సంస్థ. దీని గురించి తెలుసుకుందాం మనం. జీనీ డిసిల్వా అనే అతను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆసియాలోనే రెండో అతిపెద్ద మురికివాడ ప్రాంతమైనటువంటి ముంబై ముంబైలోని ట్రాంబే ఏరియాలో చితా క్యాంపులో పేదల కోసం పనిచేయడం అనేది ప్రారంభించారు. మొదట రెండేళ్లు హెచ్ఐవి పాజిటివ్ రోగుల కోసం ఆయన పనిచేశారు నైన్టీన్ నైంటీ ఎయిట్లో జీనీ డిసిల్వా అనే అతను. తర్వాత అలాంటి వారిని గుర్తించి దాదాపు మూడు వందల యాభై మంది దాకా వితంతువులకు ఇంటింటికి వెళ్ళి నిత్యావసరాలను అందించేవాళ్ళు అన్నమాట. ఆ తర్వాత వాళ్ళ పిల్లలు మూడు నుంచి ఆరేళ్ల వయసు ఉన్నటువంటి హెచ్ఐవి బాధితులైనటువంటి ఆ పిల్లలకు చదువులకు స్కూల్ ఫీజులు చెల్లించడము, వారి మెడికల్ ఖర్చులన్నీ కూడా డిసిల్వా భరించేవారు. ఆ తర్వాత జీవన్ధార లైఫ్ టైం కింద పేరుతో ఇరవై ఐదు మే రెండు వేల ఐదులో స్వచ్ఛంద సంస్థగా, తర్వాత పబ్లిక్ చారిటబుల్ ట్రస్ట్గా దాన్ని నమోదు చేశారన్నమాట. ఇది జీవన్ధార గురించి సంబంధించింది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ కింది స్టేట్మెంట్లో ఏవి సరైనవి? ఏ నిర్భయ నిధిని వెయ్యి కోట్లతో ఏర్పాటు చేశారు. బి మహిళల రక్షణకు సంబంధించి help line number one eight two. C మహిళలపై హింసను అరికట్టడానికి ప్రస్తుత చట్టాలను సమీక్షించి అవసరమైన మార్పులు సూచించడానికి రెండు వేల పన్నెండు డిసెంబర్ ఇరవై మూడున జేఎస్ వర్మ కమిటీని ఏర్పాటు చేశారు. ఇందులో ఏది సరైనవి అంటే బి, ఏ అండ్ సి మాత్రమే సరైనవి, బి కాదనమాట. నిర్భయ నిధికి వెయ్యి కోట్లుతో ఏర్పాటు చేయడం అనేది కరెక్టే. అలాగే మహిళలపై హింసను అరికట్టడానికి ప్రస్తుత చట్టాలను సమీక్షించి అవసరమైనటువంటి మార్పులను సూచించడానికి పన్నె రెండు వేల పన్నెండు డిసెంబర్ ఇరవై మూడున జేఎస్ వర్మ కమిటీని ఏర్పాటు చేశారు. ఈ రెండు కరెక్టే. మహిళల రక్షణకు సంబంధించి help line number one eighty two కాదండి, అది వన్ ఎయిటీ వన్. అది women's help line one eighty one, children help line nine zero one zero nine eight, తర్వాత women domestic violence nine zero nine nine one zero nine one, తర్వాత anganwadi help line one double five two zero nine. ఇవి గుర్తుపెట్టుకోండి, వీటిలోంచి క్వశ్చన్స్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి.
ఇది రెండు వేల పదమూడులో దేశ రాజధానిలో ఓ యువతిపై సామూహిక లైంగిక దాడి అనేది జరిగింది. ఆ యువతి చికిత్స పొందుతూ హాస్పిటల్లో చనిపోవడం దేశంలోనే కాదు ప్రపంచంలో వ్యాప్తంగా కూడా సంచలనం సృష్టించింది. ఆ టైంలోనే కేంద్ర ప్రభుత్వం నిర్భయ చట్టం రెండు వేల పదమూడుని ప్రవేశపెట్టిందనమాట. పంతొమ్మిది రెండు వేల పదమూడు మార్చి పంతొమ్మిదిన లోక్సభలో, మార్చి ఇరవై ఒకటిన రాజ్యసభలో ఈ చట్టం ఆమోదం పొందింది. అప్పటి నుంచి మహిళలతో అసభ్యకంగా ప్రవర్తించిన, అవమానించిన, వారి మనోభావాలు దెబ్బతినేలాగా ప్రవర్తించినా కూడా Nirbhaya two thousand thirteen two zero one three అనమాట చట్టం ప్రకారం కేసులు అనేవి పెడుతున్నారు. నిర్భయ చట్టం అప్పటి నుంచి అమలు చేస్తున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, జతపరచండి. బాల కార్మికులు ఎక్కువగా ఉన్న రాష్ట్రం, బాల కార్మికులు కేంద్ర ఎక్కువగా ఉన్న కేంద్రపాలిత ప్రాంతం, తక్కువగా ఉన్న రాష్ట్రం, తక్కువగా ఉన్నటువంటి కేంద్రపాలిత. ఈ ఇంతకుముందు ఇచ్చాను కాబట్టి దీంట్లో కలిసింది కాబట్టి ఇంకొకసారి దీన్ని ఇవ్వాల్సి వచ్చింది. ఇది సిక్కిం, లక్షద్వీప్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, ఢిల్లీ, మహారాష్ట్ర డబల్ వచ్చినట్టున్నాయి. సరే, ఓకే. బాల కార్మిక ఇది ఏ అనేది answer correct. A three A three అంటే బాల కార్మికులకు ఎక్కువగా ఉన్నటువంటి రాష్ట్రము ఉత్తరప్రదేశ్. తర్వాత బీ ఫైవ్ అంటే బాల కార్మికులు ఎక్కువ ఎక్కువగా ఉన్నటువంటి కేంద్రపాలిత ప్రాంతము ఢిల్లీ అనమాట. తర్వాత బాల కార్మికులు తక్కువగా ఉన్నటువంటి రాష్ట్రము సిక్కిం. తర్వాత బాల కార్మికులు తక్కువగా ఉన్నటువంటి కేంద్రపాలిత ప్రాంతము లక్షద్వీప్ అనమాట. ఇవి ఆన్సర్లు. దీనికి సంబంధించి వివరణ అనేది చెప్పుకుందాము. యూనిసెఫ్ ప్రకారం ప్రపంచంలోనే అత్యధికంగా బాల కార్మికులు కలిగినటువంటి దేశం ఏదంటే భారత్ మాత్రమే. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం అధికంగా బాల కార్మికులు కలిగినటువంటి రాష్ట్రం ఉత్తరప్రదేశ్, సెకండ్ ప్లేస్లో బీహారు, మూడో ప్లేస్లో రాజస్థాను, నాలుగో ప్లేస్లో మహారాష్ట్ర, ఐదో ప్లేస్లో మధ్యప్రదేశ్ ఉన్నాయి. బాల కార్మికులు ఎక్కువగా ఉన్నటువంటి రాష్ట్రాలు ఏవయ్యా అంటే ఫస్ట్ ఉత్తరప్రదేశ్, బీహార్, రాజస్థాన్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్. ఉత్తరప్రదేశ్, బీహార్, రాజస్థాన్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్. అట్లా అత్యల్పంగా ఉన్నటువంటి బాల కార్మికులు కలిగినటువంటి రాష్ట్రాలు ఏవంటే సిక్కింను, మిజోరం అనమాట. ఇక అధికంగా బాల కార్మికులు కలిగినటువంటి కేంద్రపాలిత ప్రాంతం ఏదంటే అది ఢిల్లీ అను చండీగఢ్ అనమాట. తర్వాత అత్యల్పంగా బాల కార్మికులు చాలా తక్కువ మంది కేంద్రపాలిత ప్రాంతాలు ఎక్కడితో ఉన్నారంటే లక్షద్వీపులను, డామన్ డయ్యూలో బాల కార్మికులు అనేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. మన దేశంలో అత్యధికంగా బాల కార్మికులు గల రాజధాని నగరం ఏది అంటే ముంబైలో ఎక్కువ ఉన్నారు. అత్యధికంగా బాల కార్మికులు కలిగిన ప్రాంతం ఏది అంటే శివకాశి. మీ అందరికీ తెలుసు, అక్కడ పటాసులు తయారు చేస్తారు కాబట్టి అక్కడ ఆ కార్మికులు చిన్న చిన్న అవి ఉండ చుట్టాలు కదా, మొత్తం ఉల్లిపాయ బాంబులు కానీ లేకపోతే సీమ టపాకాయలు అట్లాంటి చుట్టే వాళ్ళకి వాటి వాళ్ళ పిల్లల్నే వాడుతుంటారు అనమాట. ఇది ఈ ప్రకటన పరిగణించండి. ఏ సమగ్ర శిశు అభివృద్ధి పథకాన్ని ఐసిడిఎస్ అంగన్వాడీ కేంద్రాల సేవల ప్రాజెక్టుగా పిలుస్తున్నారు. బి ఐసిడిఎస్లో భాగంగా రాష్ట్రంలో నూట నలభై తొమ్మిది ప్రాజెక్టుల ద్వారా ముప్పై ఐదు వేల ఏడు వందల అంగన్వాడీ కేంద్రాలు బాల్య విద్యతో పాటు సూక్ష్మ పోషకాలు, అనుబంధ పోషణ, ఆరోగ్య సంరక్షణకు అవసరమైన సేవలను అందిస్తున్నాయి. సి అంగన్వాడీ కేంద్రాల నిర్వహణలో యూనిసెఫ్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఆర్థిక సాయాన్ని అందిస్తోంది. వీటిలో ఏవి సరైనవి గుర్తించండి. ఇది డి అనేది కరెక్ట్ అనమాట. అన్నీ కూడా కరెక్టే. సమగ్ర శిశు అభివృద్ధి పథకం అంటే ఐసిడిఎస్ అంగన్వాడీ కేంద్రాల ద్వారాని సేవల ప్రాజెక్టు అని పిలుస్తారన్నమాట. ఐసిడిఎస్లో భాగంగా రాష్ట్రంలో నూట నలభై తొమ్మిది ప్రాజెక్టుల ద్వారా ముప్పై ఐదు వేల ఏడు వందల అంగన్వాడీ కేంద్రాలు బాల్య విద్యతో పాటు అంటే ప్రిలిమినరీ ఎడ్యుకేషన్తో పాటు సూక్ష్మ పోషకాలు ఇవి అనుబంధ పోషణ, ఆరోగ్య సంరక్షణకు అవసరమైనటువంటి సేవలను ఈ అంగన్వాడీ కేంద్రాల ద్వారా అందిస్తున్నారు. తర్వాత అంగన్వాడీ కేంద్రాల నిర్వహణలో యునిసెఫ్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా ఆర్థిక సహాయాన్ని అందిస్తోంది. గ్రామాల్లో చిన్నారులు, గర్భిణీలకు పోషకాహారము, ప్రాథమిక విద్యను అందించేందుకు ఏర్పడినటువంటి ఈ అంగన్వాడీ కేంద్రాలను కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ స్పాన్సర్డ్ ప్రోగ్రామ్ ఇది. రాష్ట్రాలు వీటిని నిర్వహిస్తున్నాయి అంతే. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో integrated child development service programme కింద వీటిని స్టార్ట్ చేశారు. నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో integrated child I C D S integrated child development service programme కింద వీటిని ఏర్పాటు చేశారు. ఇక తెలంగాణ రాష్ట్రంకి వచ్చేసరికి నూట నలభై తొమ్మిది ఐసిడిఎస్ ప్రాజెక్టుల్లో ముప్పై ఐదు వేల ఏడు వందల అంగన్వాడీ కేంద్రాలు అనేవి పనిచేస్తున్నాయి. వీటిలో యాభై ముప్పై ఒక్క వెయ్యి ఏడు వందల పదకొండు ప్రధాన కేంద్రాలు, మూడు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మినీ సెంటర్స్ అనేవి ఉన్నాయి. వీటి కింద మొత్తం ఇరవై ఒక్క వెయ్యి యాభై ఇరవై ఒక్క లక్షల యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మందికి పిల్లలకు గర్భిణీ సేవలకు సేవలు అనేవి అందుతున్నాయి అనమాట. ఇరవై ఒక్క లక్షల యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మందికి పిల్లలకు గర్భిణీలకు సేవలు అనేవి అందుతున్నాయి. ఇది నేను వెబ్సైట్ చూసి రాశాను, వాళ్ళ చైల్డ్ వెల్ఫేర్ వెబ్సైట్ చూసి, తెలంగాణ చైల్డ్ వెల్ఫేర్. నెక్స్ట్, ఈ ప్రకటనలో ఏవి సరైనవి? ఏ బంజరు భూములు, నివాస స్థలాలు అర్హత లేని రైతులు కూడా రైతు బంధు పథకం ద్వారా ప్రయోజనం పొందుతున్న ఆరోపణలతో ఈ పథకాన్ని సంస్కరించి రైతు భరోసా పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తోంది, తెలంగాణ ప్రభుత్వం. ఇక బి, ప్రతిపాదిత రైతు భరోసా పథకంలో అర్హులైనటువంటి రైతులకు, కౌలు రైతులకు ఏడాదికి ఎకరానికి పదిహేను వేల ఆర్థిక సహాయాన్ని అందిస్తారు. సి, రైతు భరోసా పథకంలో భాగంగా వ్యవసాయ కూలీలకు ఏడాదికి పదివేల ఆర్థిక సహాయాన్ని అందిస్తారు. ఈ మూడిట్లో ఏవి సరైనవి అంటే ఇది A and B, A B C, A B correct, C అనేది రాంగ్ అనమాట. అంటే బంజరు భూములు, నివాస స్థలాలు అర్హత లేనటువంటి రైతులు కూడా రైతు బంధు పదే పది ఎకరాలు వంద ఎకరాలు ఉన్నోడు కూడా రైతు బంధు తీసుకోవడం అనేది అన్యాయం కాబట్టి దాన్ని ఈసారి మినహాయించబోతున్నారు. ఇది సంక్రాంతి తర్వాత స్టార్ట్ అవుతుందని చెప్పేసి ఆల్రెడీ మొన్న ముఖ్యమంత్రి మా మంత్రులు కూడా ప్రకటిస్తున్నారు కాబట్టి ఇది సంక్రాంతి తర్వాత స్టార్ట్ అవుతుంది. ప్రతి ఈ రైతు భరోసా పథకం పథకం కింద అర్హులైనటువంటి కౌలు రైతులకు కానీ కౌలు రైతులకు కానీ ఏడాదికి ఎకరానికి పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందిస్తారన్నమాట. ఇది రైతు భరోసా పథకంలో రైతులకు ఎకరానికి పదిహేను వేల రూపాయలు పెట్టు పెట్టుబడి సహాయం అందిస్తామని చెప్పేసి కాంగ్రెస్ మేనిఫెస్టోలో అప్పట్లోనే ప్రకటించింది. కౌలు రైతులకు పన్నెండు వేల సహాయం చేస్తామని హామీ ఇచ్చింది. అలాగే ఉపాధి హామీ పథకంలో పేరు పేరు నమోదు చేసుకున్న భూమి లేని రైతు కూలీలకు, ఉపాధి హామీ పథకంలో పేరు నమోదు చేసుకున్నటువంటి భూమి లేని రైతు కూలీలకు ఏటా పన్నెండు వేల రూపాయల చొప్పున చెల్లిస్తామని ప్రకటించింది ప్రభుత్వం. అయితే రైతు భరోసాలో ప్రస్తుతం ఉన్న పదివేలను పదిహేను వేలకు సంక్రాంతి తర్వాత చేయబోతున్నట్లు ప్రభుత్వం ఈ మధ్య ప్రకటించింది. ఇక రుణమాఫీ గురించి కూడా చెప్పుకుందాం. రైతుల గురించి చెప్పా కదా, రుణమాఫీ గురించి కూడా చెప్తే అయిపోతుంది ఇక్కడ అని చెప్పేసి బిట్ వస్తే మీకు ఉపయోగపడుతుంది అని చెప్పి ఇది కూడా నేను సేకరించి పెట్టాను. రెండు లక్షల రూపాయల రుణాలు మాఫీ చేస్తామని ఇచ్చిన హామీ ప్రకారం రాష్ట్రంలో మొత్తం ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు మంది ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు మంది రైతులకు సంబంధించి ఇరవై వేల ఆరు వందల పదహారు కోట్ల రూపాయల రుణమాఫీని చేసినట్టుగా ప్రభుత్వం రెండు రోజుల క్రితం ప్రకటించింది. ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు మంది రైతులకు సంబంధించి ఇరవై వేల ఆరు వందల పదహారు కోట్ల రూపాయల రుణమాఫీ చేసినట్లుగా ప్రభుత్వం ప్రకటించింది. రెండు లక్షల లోపు రుణాలు మాఫీ చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది కాబట్టి. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్, ప్రధానమంత్రి విరాసత్ కా సంవర్ధన్ పిఎం వికాస్ పథకం రెండు వేల ఇరవై రెండు లక్ష్యం కాదు. ఏ మైనార్టీలు చేతి వృత్తుల సమూహాలకు చెందిన యువతకు సాంకేతిక వృత్తి విద్యలను అందించడము. బి మైనార్టీలు చేతి వృత్తుల సమూహాలకు సంబంధించి సాంస్కృతికపరమైన సాహిత్యపరమైన ఆధారాలను భద్రపరచడము. సి మైనార్టీలు వృత్తి చేతి వృత్తుల సమూహాలకు విద్యా విద్యా వృత్తిపరమైన నైపుణ్యాలను అందించడము. డి మైనార్టీలు చేతి వృత్తుల సమూహాల కుటుంబాలకు చెందిన పాఠశాల విద్యను కొనసాగించలేక మధ్యలో మధ్యలో బడి మానేసిన పిల్లలకు ఓపెన్ స్కూల్ విధానం ద్వారా ఎనిమిది నుంచి పన్నెండవ తరగతి వరకు విద్యను అందించడము అనేది. ఇది చాలా మైనర్గా ఇచ్చినటువంటి జవాబు అనమాట. ఇది మొత్తం ఒకటికి రెండు సార్లు చదివితే కానీ నాకే నేను తప్పు పెడుతున్నాను ఏంటని ఒకటి రెండు సార్లు చూసి నేను చాలా ఇబ్బంది పడ్డాను ఇది పెట్టేటప్పుడు. ఇది ఎంత సూక్ష్మంగా ఉందో గమనించండి మీరు. ఇక్కడ మైనార్టీలు చేతి వృత్తుల సమూహాలకు చెందిన యువతకు సాంకేతిక వృత్తి విద్యలను అందించడం అనేది, అంటే మొత్తానికి యువత మొత్తానికి కూడా మైనార్టీలు చేతి వృత్తులకు సంబంధించిన వాళ్ళకి మొత్తానికి కూడా ఈ టెక్నికల్ నాలెడ్జ్, టెక్నికల్కి సంబంధించినటువంటి ఈ విద్యని అందించడం అనేది అది తప్పు అక్కడ. అయితే మిగతా అన్నీ కరెక్టే. మైనార్టీలకు చేతి వృత్తులకు సమూహాలకు సంబంధించి సాంస్కృతికపరమైన సాహిత్యపరమైన ఆధారాలను భద్రపరచడము, మైనార్టీలు చేతి వృత్తుల సమూహాలకు విద్యా వృత్తిపరమైన నైపుణ్యాలు, పైదానికి కింద దానికి చూడండి, అది విద్య ఓన్లీ విద్య నేర్పించడము, ఇది వృత్తిపరమైన నైపుణ్యాలు అంటే స్కిల్ డెవలప్మెంట్ అనేది ఇక్కడ పాయింట్ అనమాట. నేను కన్ఫ్యూజ్ అయిపోయా దాన్ని, నేను నేను కొట్టేటప్పుడే కన్ఫ్యూజ్ అయిపోయా, తర్వాత మళ్ళీ మార్చుకొని నేనేం తప్పు కొట్టాను అని మళ్ళీ మార్చుకొని చూసుకొని అప్పుడు మళ్ళీ మొత్తం చూసిన తర్వాత అప్పుడు కరెక్ట్ చేసిన అనమాట. అది మొత్తం విద్యకు సంబంధించి, ఇది మొత్తం ఏమో స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి, ఇది కరెక్ట్ అనమాట. ఇక మైనార్టీలు చేతి వృత్తుల సమూహాల కుటుంబాలకు చెందిన పాఠశాల విద్యను కొనసాగించలేక మధ్యలో బడి మానేసినటువంటి పిల్లలకు ఓపెన్ స్కూల్ విధానం ద్వారా మాత్రమే ఎనిమిది నుంచి పన్నెండు తరగతుల వరకు విద్యను అందిస్తారు. చూడండి ఎంత సూక్ష్మమో, మీరు చదివేటప్పుడు జాగ్రత్తగా చూడండి స్టేట్మెంట్ని, చాలా కాన్సన్ట్రేషన్తో ఉండండి. Mind body body present mind absent అనే పరిస్థితిలో ఉంటే గ్రూప్ టూలో చాలా దెబ్బతింటారు మీరు. చాలా సూక్ష్మంగా ఉంది అది చూడండి. ఈ పథకాన్ని అల్పసంఖ్యాక వర్గాల వ్యవహారాల మంత్రిత్వ శాఖ మైనార్టీస్ అఫైర్స్ మినిస్ట్రీ అనేది నిర్వహిస్తుంది. నైపుణ్య అభివృద్ధి శిక్షణకు సంబంధించి ఉద్దేశించినటువంటి కార్యక్రమం ఇది. నైపుణ్య భారత్, నైపుణ్య పోర్టల్ సహకారంతో వీటిని అమలు చేస్తున్నారు. గతంలో దీన్ని ప్రధానమంత్రి కౌశల్ కోమ్ కామ్ కార్యక్రమం అనేవాళ్ళు అనమాట, పిఎం త్రిబుల్ కే అనేవాళ్ళు అనమాట, పిఎంకేకేకేకే. అయితే సీకో అవర్ కమో ఎస్ఏకే, తర్వాత ఉస్తాద్ అని, తర్వాత హమారీ ధరోహర్ అని, నయా రోష్ని అని, నయా మంజిల్ అని, ఇలా ఐదు పథకాలు ఉన్నాయి. ఈ ఐదు పథకాలని కలిపి ప్రధానమంత్రి విరాసత్ కా సంవర్ధన్ అని పిఎం వికాస్ అనే పేరుతో ఒక సమగ్రమైనటువంటి పథకాన్ని రూపొందించారన్నమాట. అదే ఇది.
ఇది మనం telangana exams మీకు ఇస్తున్నటువంటి వీడియో. ఈ వీడియోని లైక్ చేయండి. ఎక్కువ మంది లైక్ చేస్తే నేను మరింత ఉత్సాహంగా వీడియోలు చెప్తాను. దీని మీద నాకేం పెద్ద డబ్బులు రావు, కాకపోతే నా ప్యాషన్ మీ అందరికీ కూడా మంచి జరగాలి. మీ అందరూ కూడా చాలా నాకు ఎప్పటి నుంచో నాకు ఫుల్ ఫుల్ ప్లెజ్డ్గా నేను జర్నలిస్ట్గా ఉన్న సీనియర్ జర్నలిస్ట్గా twenty five years twenty six years నేను జర్నలిస్ట్గా పనిచేశాను. ఆ అనుభవంతో నాకు ఆ వృత్తిలో ఉన్నప్పటికీ కూడా ఇది చాలా ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్టు. అందుకనే నేను ఇలా మీకు క్లాసెస్ అనేవి చెప్తున్నాము. ఈ వీడియోకు వంద రూపాయలు రెండు వందలు వస్తాయి, అంతకంటే మించి ఏం రావు. కాకపోతే ఏంటంటే మీ అందరికీ కూడా ఒక మంచి జరగాలనే ఉద్దేశంతో చెప్తున్నాను. సరే, పొద్దున నేను ఒక వీడియో పెట్టాను, ఎనిమిది వేల పోస్టులు భర్తీ చేస్తారని చెప్పి వీఆర్ఓకి. దాన్ని కూడా ఏదో విమర్శలు పెట్టారు, ఏదో చేశారు. సరే, అది కామన్ అనుకోండి, వాళ్ళకి ఫ్రస్ట్రేషన్లు కూడా నా మీద చూపిస్తున్నారు. నేను చెప్పేది ఏంటంటే దానికి సంబంధించి అయితే నోటిఫికేషన్ అయితే గ్యారంటీగా వస్తుందండి. ఎందుకంటే ఇంకో నాలుగు రోజులు పడితే ఓపీ పడితే తెలుస్తుంది. ఇప్పుడు ఐదో తారీఖు కదా, ఈ తొమ్మిదో తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతున్నాయి. నేను మళ్ళీ మళ్ళీ ఒకటికి రెండు సార్లు ఎంక్వైరీ చేసుకుంటూనే ఉన్నా. తర్వాత ఇంకోటి ఏంటంటే వీఆర్ఓలకు సంబంధించి డిగ్రీ పెట్టే అవకాశం ఉంది, వీఆర్ఏలకు సంబంధించి ఇంటర్ పెట్టే అవకాశం ఉందని తెలుస్తుంది. పోయినసారి మాత్రం వీఆర్ఓలకు ఇంటరే పెట్టారు, కానీ ఈ డిఫరెన్స్ మాత్రం ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. వీఆర్ఓలకు డిగ్రీ, వీఆర్ఏలకి ఇంటర్ పెట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక వీటికి సంబంధించినటువంటి ఎప్పటికప్పుడు అప్డేటెడ్ సమాచారం ప్రతిదీ నేను వీడియో రూపంలో తెలియజేయను కాబట్టి పొద్దున ఇచ్చాను, వీడియో ఇచ్చాను. కానీ అంతకంటే ముందు వెబ్సైట్లో పెట్టాను. telangana exams వెబ్సైట్ని మళ్ళీ నేను రీఓపెన్ చేశాను, దాంట్లో పెట్టాను. మీకు ఎప్పుడు డౌట్స్ వచ్చినా కానీ మీరు రోజుకి ఒకటి రెండు సార్లు అయినా సరే telangana exams వెబ్సైట్ని ఒకసారి రిఫర్ చేయండి. సాయంత్రం పూట, ఉదయం పూట, ఎప్పుడో మధ్యాహ్నం పూట కానీ, ఉదయం నేను అప్డేషన్ చేస్తుంటా కాబట్టి మధ్యాహ్నం పూట కానీ సాయంత్రం పూట కానీ ఒకసారి చూడండి. తర్వాత పీడిఎఫ్ మెటీరియల్, దీనికి సంబంధించి ఉన్నటువంటి P D F material seven P M M C Qs P D F material కూడా దాంట్లోనే పోస్ట్ చేస్తున్న మెటీరియల్స్ అనే విభాగంలో ఆ వీడియో ఆ స్క్రిప్ట్ అనేది ఉంటుంది, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది ఇవాళ వీడియో. మళ్ళీ ఇంకొక వీడియోలో రేపు కలుద్దాం. Thank you.